నా నమస్కారాలండి. మీ అందరికీ తెలుసు, నేను గత సంవత్సర కాలంగా మన నిడదవోలు నియోజకవర్గంలోని స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో ఉన్నాను. నేను మన ఇంటింటికి కూడా, ప్రతి ఇంటింటికి కూడా 2 సార్లు అప్పుడే ప్రతి ఆడపడుచుని, ప్రతి అమ్మాయిని కలవడం జరిగింది. నేను ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఒకటి, నేను అసలు ఇండిపెండెంట్గా ఎందుకు పోటీ చేస్తున్నాను. రెండవది, నేను నెగ్గిన తర్వాత మన నిడదవోలు నియోజకవర్గంలోని ఎలాంటి విప్లవాత్మక మార్పులు తీసుకొద్దాం, ఎలాంటి అభివృద్ధి చేద్దాం అన్నది మీ అందరికీ వివరించడానికి ఈరోజు మిమ్మల్ని అందరికీ కాల్ఫర్ చేయడం జరిగింది. ముందుగా నేను ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా ఎందుకు పోటీ చేస్తున్నాను దాని మీద క్లుప్తంగా 2 మాటలు చెప్తాను మీ అందరికీ కూడా. ఈ రోజున మనకి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది. ఈ 75 సంవత్సరాల్లో కూడా ఒక అజీజ్ గారు, మహమ్మద్ అజీజ్ గారు మన నిడదవోలు నుంచి, మన స్వగ్రామం మన నిడదవోలు టౌన్ నుంచి ఆయన ఒక్కడు తప్ప ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా ఎమ్మెల్యేగా మన నిడదవోలు ఎవరు చేయలేదు. మన నిడదవోలు టౌన్ నుంచి కానీ, మన మండలం నుంచి కానీ. మన నిడదవోలు నియోజకవర్గం కొవ్వూరు నుంచి విడిపోయి 15 సంవత్సరాలు అయింది. ఈ 15 సంవత్సరాల్లో కూడా 2 పార్టీలు కూడా ప్రభుత్వంలోకి వచ్చినా కూడా మన నిడదవోలు నియోజకవర్గంలో ఇప్పటికీ కూడా సమయానికి వైద్యం అందక ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. మీరు చూస్తున్నారు కనుక ఈరోజు కూడా మనం మన నిడదవోలు బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ పొద్దున్నే మన విద్యార్థులు రోజు పొరుగురికి పరిగెట్టాల్సిన దుస్థితి ఏర్పడింది మనకి. మనం విడిపోయి నియోజకవర్గం నుంచి 15 సంవత్సరాలైనా ఈ 15 సంవత్సరాల నుంచి కూడా కనీసం ఒక్క కాలేజీకి కూడా శంకుస్థాపన జరగలేదు మన నిడదవోలులో. ఎమర్జెన్సీ హాస్పిటల్ ఫెసిలిటీస్ అనేది మన నిడదవోలు ఇప్పటివరకు కూడా ఎవరు కూడా దాన్ని ఏర్పాటు చేయలేకపోయారు. అలాగే పక్కనున్న తణుకు, తాడేపల్లిగూడెం, రాజమండ్రిలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ కార్పొరేషన్ కారిడార్ ఎలాగైతే ఉందో అక్కడ ఇండస్ట్రియల్ కారిడార్ APIIC, మన నిడదవోలు నియోజకవర్గంలో పారిశ్రామిక అభివృద్ధికి ఒక్క కారిడార్ కూడా మన నిడదవోలు లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే విద్యారంగం, వైద్య రంగం, క్రీడారంగం, పారిశ్రామిక రంగం, ఏ ఒక్క రంగంలో కూడా ఈ 15 సంవత్సరాల నుంచి కూడా ఎలాంటి పురోగతి జరగలేదు. ఇన్ఫ్రాస్ట్రక్చర్గా 15 సంవత్సరాల నుంచి అన్న, 15 సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ కూడా పురోగతి లేదు. ఈ రోజున ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు మన నిడదవోలులో. ఇప్పటికీ కూడా టౌన్లో ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్ వల్ల, దోమల వల్ల, వాటి వల్ల ఎన్నో జబ్బులకి మన నిడదవోలు పట్టణ ప్రజలు వాటి బారిన పడుతున్నారు. పల్లెటూరులో కూడా డ్రైనేజ్ వ్యవస్థ కానీ రోడ్ల వ్యవస్థ కానీ అంతే అగమగోచరంగా ఉంది. వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకుని నేను యాజ్ ఏ ఇండిపెండెంట్గా ఏ పార్టీకి సంబంధం లేకుండా పైన ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేసేలాగా నేను ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి నిర్ణయించుకున్నాను. మన నిడదవోలు నియోజకవర్గంలో ఈ రోజున మీరు ఒకసారి వెనక్కి మన చరిత్రకి వెళ్తే మన నిడదవోలు ఎందుకు అభివృద్ధి అవ్వట్లేదంటే 2009లో ప్రజారాజ్యం పార్టీని Congress party, Telugu Desam party first time మన నిడదవోలు కొత్త నియోజకవర్గంలో పోటీ చేసింది. పోటీ చేసిన తర్వాత 1,00,000 ఓట్లు సుమారు కాంగ్రెస్కి ప్రజారాజ్యానికి వేశారు. 55,000 ఓట్లు సుమారేమో శేషారావు గారికి వేస్తే శేషారావు గారు గెలుపొందారు అప్పుడు. అయితే ఈ 1,00,000 ఓట్లు సుమారు ప్రజా యొక్క మనోభిష్టాన్ని ఎవరైతే ప్రజలు ఈ 1,00,000 ఓట్లు వేశారో ఓడిపోయిన వాళ్ళకి, ఆ ఓడిపోయిన వాళ్ళు ఎవరు కూడా మన నియోజకవర్గంలో కనపడకుండా పోయారు 5 సంవత్సరాలు కూడా. నెక్స్ట్ 5 సంవత్సరాలు కూడా ఒక్క శేషారావు గారు తప్ప ఆయనతో కలిసి పోటీ చేసిన వాళ్ళు ఎవరు కూడా వాళ్ళ ఇల్లు ఖాళీ చేసి మళ్ళీ వాళ్ళ ఇంటికాడ వెళ్ళిపోయారు. అంటే నేను దీని గురించి ఎందుకు చెప్తున్నానంటే మీకు 2014లో మళ్ళీ అంతే, రాజకృష్ణ గారు పోటీ చేశారు, ఇటుపక్క శేషారావు గారు పోటీ చేశారు. రాజకృష్ణ గారు మళ్ళీ ఓడిపోయారు, మళ్ళీ ఆయన ఇంటికి వెళ్ళిపోయారు. అంటే ఎప్పుడూ కూడా ఒక ప్రభుత్వంలో మనం ఒక ఎలక్షన్స్ ముందు 100 హామీలు ఇస్తారు, నేను ఇది చేస్తాను అది చేస్తానని. హామీలు ఇచ్చిన తర్వాత వాళ్ళు నగ్గిన తర్వాత ఓడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ నగ్గిన అతను ప్రశ్నించకపోతే అసలు అతను అడిగేటోడు లేక ఈ రోజు నీ 15 సంవత్సరాల నుంచి కూడా మన నియోజకవర్గం అందుకనే ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని నా స్ట్రాంగ్ పాయింట్. ఎందుకంటే ప్రతిపక్షంలో ఎవడు ఉండట్లా, నగ్గినోడు ఇక్కడ ఉంటున్నాడు, ఓడిపోయినోడు ఆడు ఊరు వెళ్ళిపోతున్నాడు. అందరూ పొరుగురులే. రాజకృష్ణ గారు మీరు ఏమైనా చూసారా? 2014 నుంచి మళ్ళీ ఈ రోజు వరకు ఆయన ఓడిపోయిన తర్వాత మన కంటికి కనపడలేదు. ఆయన జడ్రాజు గారు మన కంటికి కనపడలేదు. మొన్న 2019లో జనసేనకి పోటీకి ఒక ఆవిడ పోటీ చేస్తే ఆవిడ ఓట్లు 25,000 ఓట్లు వచ్చిన ఆవిడ కనపడడం మానేశారు. ఇలా ఏంటంటే ప్రతిపక్షం అనేది స్ట్రాంగ్ ఉండట్లేదు మనకి. ఎవరైతే ఇక్కడ నిలబడి నగ్గినా ఓడినా అవతలని ప్రశ్నించేవాడు ఉంటే మన నిడదవోలు కొద్ది గొప్ప అభివృద్ధి చెందిందని నా అభిప్రాయం. ఇకపోతే మన నిడదవోలు నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేద్దామన్న దాని మీద నేను ఒకటి ఫస్ట్ మన నిడదవోలు నియోజకవర్గాన్ని ఏ రంగాల్లో అభివృద్ధి చేద్దాం అన్నది ముఖ్యంగా ఫస్ట్ నేను మహిళల సాధికారికత, మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా నేను సంవత్సరం బట్టి మన నిడదవోలు నియోజకవర్గంలో తిరుగుతున్నప్పుడు 90కి పైగా కుటీర పరిశ్రమలు నేను చూడడం జరిగింది. అన్ని నిడదవోలులోని అన్ని ఊర్లలోని అన్ని మన టౌన్లో కూడా మన వార్డుల్లో కూడా కుటీర పరిశ్రమలు ఉన్నాయి. వీటిని కనుక మనం సరిగ్గా అభివృద్ధి చేస్తే ఈ రోజున మహిళలందరూ కూడా వాళ్ళ ఇంటి వద్ద నుంచే రోజుకి 1000 నుంచి 2000 రూపాయలు సంపాదించుకునేలాగా నేను మన నిడదవోలు కుటీర పరిశ్రమలను అభివృద్ధి చేసి మహిళలందరికీ అండగా నిలబడదాం అనుకుంటున్నాను. మీరు అడగచ్చు, మహిళలకి ఇంత సాధికారత మీద మీరు ఎందుకు డెసిషన్ తీసుకున్నారని. ఈ రోజున ఒక పక్కన చూస్తేనేమో రోజు రోజుకి ఈ మద్యం షాపులు పెరిగిపోతున్నాయి, ఇంకో పక్కనేమో నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోతున్నాయి, కరెంటు బిల్లులు పెరిగిపోతున్నాయి. వీటితో పాటు మీరందరూ చూస్తే సాయంత్రం పాటు 4 గంటల నుంచి మొదలు పెడతారు ఈ మంగళవారం వడ్డీ వ్యాపారస్తులు. 20% వడ్డీలు వసూలు చేస్తున్నారు, అందరూ రక్తం పీల్చేస్తున్నారు. వీళ్ళందరి మీద ఉన్న ఎఫెక్ట్ గృహిణి మీదే పడుతుంది. గృహిణి కుటుంబాన్ని నెట్టుకు రావాల్సిన ఆవశ్యకత ఉంది. ఈ రోజున ఇంట్లో ఉండి బయట పనులు లేక ఇంట్లో ఉండి కుటుంబాన్ని నెట్టుకు రావడానికి ఎన్నో కష్టాలు పడుతున్న అక్క చెల్లెళ్ళందరికీ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి నేను నిడదవోలు నియోజకవర్గంలోని కుటీర పరిశ్రమను అభివృద్ధి చేస్తానని చెప్పేసి నా మేనిఫెస్టోలో ఫస్ట్ పాయింట్ అనమాట.
ఈ మేనిఫెస్టో పేరు కూడా నిడదవోలు 2.0. నిడదవోలు 2.0లో ఫస్ట్ పాయింట్ మహిళల కోసం. రెండోది, ఈరోజు మన నిడదవోలులో ఇక్కడ ఎవరికైనా యాక్సిడెంట్ అయితే మనం నిడదవోలు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తాం. అక్కడ వెంటనే వైద్యం జరగదు, ఎందుకంటే అక్కడ ఎమర్జెన్సీ హాస్పిటల్ ఫెసిలిటీస్ లేవు మనకి. అక్కడి నుంచి మళ్ళీ రాజమండ్రి, రాజమండ్రి నుంచి కాకినాడ తీసుకెళ్తుంటే మార్గ మధ్యంలో ఎంతో మంది చనిపోతున్నారు. ఫస్ట్ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నేను ఆపేది మన నిడదవోలు నియోజకవర్గంలో సమయానికి వైద్యం అందక చనిపోయారన్న మాట నీకు వినపడను. మన నిడదవోలు ఉన్న హాస్పిటల్ని మన వాళ్ళందరూ అంటున్నారు, కొంతమంది నాయకులు 30 పడకల హాస్పిటల్ చేసాం మేము, 100 పడకల హాస్పిటల్, చుట్టుపక్కల ఎన్నో పల్లెటూర్లకి మనం కనెక్ట్ అయ్యి ఉన్నాం, చుట్టుపక్కల ఎన్నో టౌన్లకి సెంటర్ మనంగా ఉన్నాం. సో మన నిడదవోలులో నేను Rajahmundry GSL medical college, medical hospital లాంటి పెద్ద కాలేజీని మన నిడదవోలు తీసుకొస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. అది నా రెండో మేనిఫెస్టో రెండో పాయింట్. ఇకపోతే మన నిడదవోలులో ఈ రోజుని మనకి రైతన్నే మన నిడదవోలుకి మెయిన్ ప్రధాన ఆధారం. మన రాష్ట్రానికి మన నియోజకవర్గానికి కూడా 80% రైతులు. ఈ రోజుని కౌలు రైతులకి ఎన్నో కష్టాలు పడుతున్నారు. ఈ రోజు రైతన్న పంట పండించడానికి ఎంత కష్టపడుతున్నాడో ఆ పంటను అమ్ముకోవడానికి ఈ గవర్నమెంట్ పాలసీల వల్ల రెండింతలు కష్టపడుతున్నాడు. ఏ ఒక్క ప్రభుత్వానికి కూడా చిత్తశుద్ధి లేదండి ఈ రోజున. ఏది రైతు తరపున పోరాడి ఆ ప్రాసెస్ని సింప్లిఫై చేయడానికి ఏ ప్రభుత్వం కూడా చిత్తశుద్ధి చూపించట్లేదు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత రైతన్నలందరికీ కూడా కౌలు రైతులు, రైతుల యొక్క సమస్యల మీద వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి ఎంత దూరం వెళ్ళి పోరాడతాను. అలాగే ఈ రోజుని ఒక పెద్ద స్కామ్ జరుగుతుంది మన స్టేట్లోనే కాదు మన కంట్రీలోనే. రైతులు పురుగు మందులు కొనేటప్పుడు 18% GST కడుతున్నారు పురుగు మందులకి. ఈ రోజు రైతు 18% GST కట్టినప్పుడు అతను పంట పండించిన తర్వాత గవర్నమెంట్ అమ్మిన తర్వాత గవర్నమెంట్ ఆ 18% రైతుకి నిజాయితీగా ధర్మం ప్రకారం రైతుకి ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు మనం వ్యాపారం చేస్తున్నాం, ఎక్కడికో వెళ్ళి నేను గోధుమ పిండి కొంటాను. గోధుమ పిండి కొన్నప్పుడు నేను 18% GST కట్టి గోధుమ పిండి తీసుకొస్తున్నాను కిరాణా కొట్టులోంచి. నేను ఇక్కడ చపాతీలు చేసిన రెస్టారెంట్లో చపాతీలు చేసి నేను అమ్మినప్పుడు రెస్టారెంట్ ఎవడైతే తింటున్నాడో వాడి దగ్గర నేను 18% మళ్ళీ 5% నేను GST వసూలు చేస్తున్నాను. నేను రైతు ఒక్క దగ్గరే ఈ ప్రభుత్వం ఎవ్వరికి కూడా దాని మీద చిత్తశుద్ధి లేదు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అసెంబ్లీలో రైతుకి రావాల్సిన ఈ 18% GSTని వెనక్కి వచ్చేలా పోరాటం చేస్తాను. అది నా మేనిఫెస్టోలో మూడో పాయింట్. ఇకపోతే నాలుగోది, ఈ రోజున మన నిడదవోలులో మీరు చూస్తున్నట్టయితే కనుక పండక్కో పబ్బానికో మన కుర్రోళ్ళు అంబేద్కర్ విగ్రహాల దగ్గర ఉన్న పేటలో ఉన్న ఈ వాలీబాల్ కోర్టుల దగ్గరికి వచ్చి వీళ్ళందరూ ఏదో స్పీచ్లు ఇచ్చి నాలుగు పోటీలు పెట్టి చేతులు దులిపేసుకుంటూ ఉంటారు. రాజకీయ నాయకులు ఎలక్షన్ వచ్చినప్పుడల్లా కూడా వాలీబాల్ కోర్టు కోసం, వాలీబాల్ నెట్ల కోసం, బాల్ కోసం క్రీడాకారులు వేచి చూడాల్సి వస్తుంది.
నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మన నిడదవోలులో ఉన్న 57 గ్రామాల్లో ఎక్కడైతే అంబేద్కర్ విగ్రహం ఉంటుందో అక్కడ అంబేద్కర్ విగ్రహానికి దగ్గరలో అత్యాధునిక వసతులతో వాలీబాల్ కోర్టు, 24 గంటలు వాలీబాల్ ఆడుకునేలాగా అత్యాధునిక వాలీబాల్ కోర్టులు మన 57 ఊర్లలో కూడా కట్టిస్తాను. దాంతోపాటు మన నిడదవోలులో ఇక్కడ మనందరం కూడా నిడదవోలు ప్రాంతానికి చెందిన వాళ్ళమే, సరైన స్పోర్ట్స్ కాంప్లెక్స్ లేదు మనకి. ఇప్పుడు సమ్మర్ వచ్చింది, తణుకు తాడేపల్లిగూడెంలో స్విమ్మింగ్ క్లాసులు చిన్నపిల్లలు వెళ్తున్నారు. సరైన రన్నింగ్ ట్రాక్ లేదు మనకి, వాకింగ్ ట్రాక్ లేదు, సరైన ఇండోర్ స్టేడియం లేదు మన నిడదవోలు స్పోర్ట్స్ కాంప్లెక్స్. ఒకసారి అదేదో ప్రారంభించారు, అక్కడ సగంలో ఆగిపోయింది. అలా కాకుండా అన్ని వసతులతో ఉన్న స్పోర్ట్ కాంప్లెక్స్ని కూడా నేను మెరుగుపరుస్తాను, అలాంటి దాన్ని కూడా ప్రారంభిస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. ఇకపోతే మన నియోజకవర్గంలో అగ్రవర్ణాలకి ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేయాలంటే వాళ్ళ తమ్ముడు అన్న ఎవరో ఒకరు సపోర్ట్తో వాళ్ళు ఏదో రకంగా వ్యాపారం స్టార్ట్ చేయొచ్చు. కానీ ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి ఏదైనా ఒక నూతన వ్యాపారం స్టార్ట్ చేయాలంటే వాళ్ళకి పెట్టుబడి కావాల్సిన డబ్బుకి ఎంతో కష్టపడి, లేకపోతే ఆ పెట్టుబడి లేక ఆ అప్పు చేసే ధైర్యం చేయలేక ఎంతోమంది ఔత్సాహికంగా వ్యాపారాలు చేద్దాం అనుకున్న యువతి యువకులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ యువతి యువకులు వెనకడుగేస్తున్నారు. వాళ్ళు కూడా మిగతా అగ్రవర్ణాలలాగే వాళ్ళు కూడా పురోగతి చెందాలని నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వాళ్ళకి గవర్నమెంట్ ద్వారా ప్రతి ఒక్క సంవత్సరానికి ఒక 100 మందిని ఎంపిక చేసి ఎస్టీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల నుంచి 100 మందిని ఎంపిక చేసి ఆ 100 మందికి ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయలు మేము వ్యాపారం పెట్టుకోవడానికి నేను ఫండ్ చేస్తాను వాళ్ళందరికీ కూడా. ఆ ఫండ్ వల్ల, ఆ ఫండ్ నేను గవర్నమెంట్ నుంచి తీసుకొస్తానా, ఇన్వెస్టర్స్ దగ్గర తీసుకొస్తానా, ఏం చేస్తానా అనేది తర్వాత విషయం. నేనైతే మాత్రం ఈ 100 మందికి సంవత్సరానికి 100 మంది చొప్పున 5 సంవత్సరాలు 500 మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలోని ఉన్న యువకుల్ని వ్యాపారవేత్తలుగా మారుస్తాను నేను అందరినీ కూడా. రెండోది, ఈరోజు మన నిడదవోలు నియోజకవర్గంలోని ముఖ్యంగా మనందరికీ తెలిసిన విషయమే, ఏదైనా ఒక గ్రామం కానీ ఒక టౌన్ కానీ వృద్ధిలోకి వచ్చిందంటే అక్కడ ఉన్న పారిశ్రామిక అభివృద్ధి మీ అందరికీ తెలిసే ఉంటుంది. మన యువకులందరికీ, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, మిత్రులందరికీ కూడా ఒకప్పుడు విజయ గేర్ కేస్ అని, కేఏసీ ఫ్యాక్టరీ అని, మోడర్న్ రూఫింగ్స్ అని, ఇలా రకరకాల ఫ్యాక్టరీలు ఉండేవి మన నిడదవోలులో. అలాగే ఫౌండరీలకి పెట్టింది పేరు మన నిడదవోలు, ఆటోమొబైల్ రంగానికి పెట్టింది పేరు మన నిడదవోలు. ఇలా ఎన్నో రంగాలకి ఒక 30-40 ఏళ్ల క్రితం చాలా వృద్ధిలో ఉండేది మన నిడదవోలు పారిశ్రామికంగా. అలాంటి నిడదవోలు ఈరోజు 0 పరిశ్రమలు ఉన్నాయి మనకి. పక్కన చూస్తే మీరు తణుకులో ఇండస్ట్రియల్ కారిడార్ ఉంది, తాడేపల్లిగూడెంలో ఉంది, రాజమండ్రిలో ఉంది. మన నిడదవోలులో ఇప్పటి వరకు కూడా ఇండస్ట్రియల్ కారిడార్ రాలేదు. ఇండస్ట్రియల్ కారిడార్ వస్తే ఏమవుతుందంటే ఔత్సాహిక వ్యాపారవేత్తలు అందరూ కూడా అక్కడ చిన్న చిన్న పరిశ్రమలు పెట్టి దాని ద్వారా పారిశ్రామిక అభివృద్ధి జరుగుద్ది. దాంతో పాటుగా నేను ఎక్కడి నుంచో కొండ మీద కోతను తీసుకొచ్చి పారిశ్రామిక అభివృద్ధి అవ్వాలంటే ఇమీడియట్గా అవ్వదు. మన నిడదవోలు నియోజకవర్గంలోనే మన ఇప్పటి వరకు ఉన్న 15 సంవత్సరాల నుంచి ఉన్న పాలకులు మర్చిపోయింది ఏంటంటే జీడిపిక్కల పరిశ్రమ అది. ఆ జీడిపిక్కల పరిశ్రమ వల్ల కేరళలో కొల్లం, కర్ణాటకలో మ్యాంగ్లూరు, మన రాష్ట్రంలో పలాస, ఇలాంటి నగరాల్లో ఎంతో వృద్ధి చెందిన పరిశ్రమ. మన నిడదవోలులో కూడా ఆ ఫ్యాక్టరీలు కూడా చాలా ఈ మధ్యన చాలా వృద్ధి చెందుతున్నాయి. వీళ్ళందరూ కూడా వాళ్ళు చేసిన ప్రొడక్ట్ని ఓన్లీ ఇక్కడ మన నిడదవోలు నుంచి హైదరాబాద్ వరకు అమ్ముతున్నారు. పక్క రాష్ట్రాల్లో చూస్తుంటే ఆ ప్రొడక్ట్ను వాళ్ళు దుబాయ్కి, అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ కేజీ 550 రూపాయలకి వీళ్ళు అమ్ముకుంటుంటే హైదరాబాద్లో అదే కేజీ జీడిపప్పును మనం అమెరికా కానీ దుబాయ్ కానీ అమ్మితే 1000 నుంచి 1100 వస్తుంది. ఇప్పుడు కేజీ జీడిపప్పు తయారవడానికి ఇక్కడ ఇద్దరు మనుషులు అవసరం అవుతుంది మనకి. ఇదే జీడిపప్పును కనుక మనం ఎక్స్పోర్ట్ ప్రమోషన్ బోర్డ్ కౌన్సిల్ అని కేరళలో ఉంటుంది. అది మన సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ప్రమోషన్ బోర్డ్ కౌన్సిల్. ఈ పాలకులు ఎవరికి దాని మీద శ్రద్ధ లేదు. అది కనుక తీసుకొచ్చి మన నిడదవోలులో పెడితే వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి ఇక్కడున్న మన ఉత్పత్తుల్ని దుబాయ్కి, అమెరికాకి పంపిస్తే ఇప్పుడు ఇద్దరు ఒక కేజీకి ఇప్పుడు ఇద్దరు అయితే మనుషులు పడుతున్నారో అదే కేజీకి ఆరుగురు అవసరం అవుతారు. అదే పరిశ్రమ మన నిడదవోలు వృద్ధి చెందితే ఒక పక్కన ట్రాన్స్పోర్టేషన్ వృద్ధి చెందుతుంది, ప్యాకింగ్, టెక్నికల్ పీపుల్ కావాలి, ఐటీఐ చేసిన స్టూడెంట్లు కావాలి, మిషనరీలు కావాలి, ఇలా ఎంతో వృద్ధి చెందుతుంది. ఒకసారి మీరు కూడా గూగుల్లో చూడండి, కొల్లంలో ఎన్ని ఫ్యాక్టరీలు ఉన్నాయి, ఎంత అభివృద్ధి అవుతుంది. కొల్లం, ఒక్క కొల్లం నుంచి 20,000 కోట్ల రూపాయలు ఎక్స్పోర్ట్ జరుగుద్ది ప్రతి సంవత్సరం కూడా, ఓన్లీ కొల్లంలో, కేరళలో. మన పలాస నుంచే ఈ మధ్య కాలంలో 2,000 2,200 కోట్ల రూపాయలు వాళ్ళు ఎగుమతి చేస్తున్నారు. మన నియోజకవర్గంలో ఎంతో పొటెన్షియల్గా.